హాయ్ సిస్టర్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel. నిన్న 1100కి 4 టాప్స్ పెట్టాను కదా, అద్దరిపోయే సూపర్ రెస్పాన్స్ అండి. 1104 టాప్స్ అంటే ఎవరన్నా ఆగుతారండి? టక్క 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 బుక్ చేసేసుకున్నారు. వాటిలలో కొంచెం ఉన్నాయండి కలెక్షన్, అవి మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. ఎందుకంటే చాలా మందికి నోటిఫికేషన్ అయితే వెళ్ళలేదు, అందుకని మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. 1000కి 3 నేను మొన్న పెట్టాను కదా, వాటిలలో కూడా కొద్దిగా ఉన్నాయి. మొత్తం 1000కి 3, 1100కి 4, ఇదిగోండి ఇవే ఉన్నాయి. ఇప్పుడు నేను వేసినంతే ఉన్నాయి. నేను మళ్ళీ చూపిస్తున్నాను, ఎవరికైనా కావాలంటే మటుకి బుక్ చేసుకోండి. 1000కి 3 తీసుకుంటే మటుకి ఫ్రీ షిప్పింగ్, 1100కి 4 తీసుకుంటే షిప్పింగ్ అయితే పే చేయాలి. 1100కి 4 ఏంటంటే డబల్ ఎక్స్ సైజెస్ అండి. డబల్ ఎక్స్ సైజ్ 44 సైజ్ అనమాట. 1000కి 3 అనేది మనకి చిన్న సైజులు, ఎమ్ ఎల్ వాళ్ళే బుక్ చేసుకోండి. 1000కి 3 ఫ్రీ షిప్పింగ్. 1104 అయితే మటుకు ఫ్రీ షిప్పింగ్ కాదండి, ఫ్రీ షిప్పింగ్ అడగొద్దు సిస్టర్, ఎందుకంటే అవి పెద్ద సైజులు. ఈ మొన్న నేను చాలా మంది ఏంటంటే 1000కి 3 ఇంకా ఉన్నాయని అడుగుతున్నారు. ఎలాగో 1104 పెడుతున్నాను కదా, వీడియోకి కొద్దిగానే ఉన్నాయని చెప్పేసి నేను 1000కి 3 కూడా కలిపేశాను. అలాగే నేను మొన్న గివ్ అవే విన్నర్ని అయితే సెలెక్షన్ చేశానండి, ఆ నేమ్ కూడా చూపిస్తాను, ఓకేనా? ఇదిగోండి నేమ్ ఏంటమ్ముడు, సంజయ్ రాణి కదా, సంజయ్ రాణి గారండి.
సంధ్యారాణి.
నేమ్ చూడండి, చాలా బాగా అయితే పెట్టారు. కామెంట్ అనేది నాకు బాగా నచ్చింది సిస్టర్. మీరు ఇలా ఈ కామెంట్ అలాగే ఈ గివ్ అవే, ఈ కామెంట్ అండ్ ఈ గివ్ అవే ఇట్లా స్క్రీన్ షాట్ తీసి అయితే నాకు వాట్సాప్ చేయండి, ఓకేనా? కన్ఫామ్ గా ఈ మెసేజ్ మీదే అయితే మట్టుకి డెఫినెట్ గా ఈ గివ్ అవే అయితే మీ దగ్గరకు వచ్చేస్తుంది, డోర్ డెలివరీ. అలాగే ఈ రోజు కూడా గివ్ అవే అయితే ఉందండి. అంటే చాలా మంది అంటున్నారు గివ్ అవే పంపిస్తారా లేదా అని అడుగుతున్నారు. గివ్ అవే 100% వస్తుందండి. అది కూడా మీ మెసేజ్ అయి ఉండాలి సిస్టర్, వేరే వాళ్ళ మెసేజ్కి ఇది నా మెసేజ్ అనమాట చెప్పొద్దు. అట్లా కన్ఫర్మ్ చేసుకొని నేను పంపిస్తున్నాను. ఆ మెసేజ్ మీదే అయి ఉండాలి. ఎవరైతే కామెంట్ చేశారో ఆ కామెంట్ మీదే అయితే మటుకు డెఫినెట్గా వస్తుంది. ఎందుకంటే నేను కూడా చెక్ చేసి పంపించాలి కదా. ఆ కామెంట్ మీది కాకోకుండా వేరే కస్టమర్ అయ్యి మీది మీకు వచ్చేస్తే మళ్ళీ ఆ కస్టమర్కి కూడా మేము పంపించాలి కదా. ఆ కామెంట్ అనేది మీదే 100% అయితే మీకు గివ్ అవే 100% వచ్చేస్తుందండి, ఓకేనా? మీరు షిప్పింగ్ కూడా పే చేయాల్సిన అవసరం లేదు, షిప్పింగ్ కూడా మేమే పెట్టుకొని మీకు డోర్ డెలివరీ ఇంటికి వచ్చేస్తుంది. ఈ రోజు లైక్ చేసి కామెంట్ చేసిన వాళ్ళకి ఈ బ్యూటిఫుల్ డిన్నర్ సెట్ అయితే వచ్చేస్తుందండి, ఓకేనా సిస్టర్? మీరైతే మటుకి ఇది కామెంట్ అనేది మీది రెగ్యులర్గా చూస్తున్నాను, అందుకని మీ కామెంట్ అనేది నాకు నచ్చి గివ్ అవే ఇస్తున్నాను. మీరు ఈ గివ్ అవే స్క్రీన్ షాట్ తీసి అయితే నాకు వాట్సాప్ చేయండి. వాట్సాప్ నెంబర్ ఉంటుంది కదా, వాట్సాప్ చేసేయండి. కలెక్షన్ అయితే చాలా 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 బాగుంది, అసలు ఎక్సలెంట్ గా ఉందండి, మిస్ చేసుకోమాకండి. వెళ్ళిన వాళ్ళు కూడా సూపర్ రివ్యూస్ అయితే పెడుతున్నారు. ఫస్ట్ నేను చూపించేది 1000కి 3 చూపిస్తున్నాను. 1000కి 3 ఫ్రీ షిప్పింగ్. ఎమ్ ఎల్ వాళ్ళే బుక్ చేసుకోండి. టెస్ట్ మెజర్మెంట్ 38 ఉంటుంది, ఓకేనా? రాంగ్ మెజర్మెంట్ బుక్ చేసుకోవద్దు. అమౌంట్ అనేది ప్లీజ్ దయచేసి వేస్ట్ చేసుకోవద్దు, ఓకేనా? ఎందుకంటే మళ్ళీ మీకు వచ్చిన తర్వాత మళ్ళీ మీరు రిటర్న్ పంపించాలన్నా షిప్పింగ్ ఇవన్నీ వేస్ట్ టైం సిస్టర్. కరెక్ట్ మెజర్మెంటే బుక్ చేసుకోండి. కరెక్ట్ మెజర్మెంట్ బుక్ చేసుకుంటే మాకు కూడా మళ్ళీ మళ్ళీ ఆర్డర్స్ వస్తే మీరు కూడా హ్యాపీగా వేసుకుంటారు.
వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. చూడండి, ఫస్ట్ నేను చూపించేది ఎమ్ ఎల్ వాళ్ళే బుక్ చేసుకోండి. 38 మెజర్మెంట్ ఉంటుంది. బటర్ఫ్లై అండి, ఎక్సలెంట్ గా ఉందండి డ్రెస్. చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్. 1000కి 3 ఫ్రీ షిప్పింగ్ అండి. 1000కి 3 ఫ్రీ షిప్పింగ్. అస్సలు మిస్ చేసుకోవద్దండి. 1000కి 3 అంటే ఏమొస్తున్నాయి చెప్పండి. చాలా బాగున్నాయి, చాలా సాఫ్ట్. అలాగే ఇది ప్రింట్ వస్తుందండి, చాలా స్ట్రాంగ్ గా ఉంటది. ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే కాదు. చూడండి ఎంత బాగున్నాయో. ఒక నిమిషం. క్వాలిటీ అయితే మట్టుకి అద్దరిపోతాయి sister. Rough and tough use super ఉంటాయి అన్నమాట. క్వాలిటీ మీకు దగ్గరగా చూస్తేనే అసలు ఫ్యాబ్రిక్ అనేది మీకు అర్థమవుతుంది. క్వాలిటీ సూపర్గా ఉంటుంది. ఎమ్ ఎల్ వాళ్ళు మాత్రమే బుక్ చేసుకోండి. 1000కి 3 ఫ్రీ షిప్పింగ్ అండి. చూడండి కలర్ కాంబినేషన్స్ కూడా సూపర్ ఉన్నాయండి. అసలు ఎంత బాగున్నాయో. మంచిగా వీటికి పఫ్ హ్యాండ్స్ వస్తాయండి. హ్యాండ్స్ కూడా చక్కగా బుట్ట హ్యాండ్స్ వస్తాయి, ఫిల్స్ వస్తాయి. డ్రెస్ మటుకి ఎక్సలెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇది లైట్ లావెండర్ అండి. చూడండి కింద ఫిల్స్ కూడా చూసారా ఎంత బాగా ఇచ్చారో. బుట్ట చేతులు అండి, చాలా బాగున్నాయి. ఎమ్ ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. 1000కి 3. ఇది కూడా 1000కి 3లోదేనండి. ఎమ్ ఎల్ వాళ్ళు. ఇది వచ్చేసి ప్యారెట్ గ్రీన్ అండి. కొంచెం డార్క్గా కనిపిస్తుంది మీకు, అంత డార్క్ ఉండదు. చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగుందండి. ఈ డిజైన్ చూసారా? ఈ డిజైన్ చాలా మంది అడిగారు కదా, రీస్టాక్ అయితే చేపించాను. ఇవి కూడా ఎక్కువ లేవండి, త్వరగా బుక్ చేసేసుకోండి. ఎమ్ ఎల్ వాళ్ళే తీసుకోండి. 1000కి 3 ఫ్రీ షిప్పింగ్. ఇవి ఎంత బాగున్నాయో చూడండి అసలు. ఈ డిజైన్ చూడండి ఎంత బాగుందో. ఇది కూడా ఎమ్ ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. 1000కి 3. ఇవి కూడా 1000కి 3లోదండి. ఇది కూడా 1000కి 3. ఇది కూడా 1000కి 3నే. ఓకే సిస్టర్, 1000కి 3 అయితే అక్కడతో అయిపోయినాయి అండి. చెప్పాను కదా ఎక్కువ స్టాక్ అయితే లేదు మా దగ్గర, అయిపోయింది. అండ్ 1000కి అయితే ఇప్పుడు నేను చూపించేది 1100కి 4 అండి. డబల్ ఎక్సెల్ సైజు 1100కి 4 డబల్ ఎక్సెల్ సైజు. వీటికైతే షిప్పింగ్ ఉంటుంది. 4 టాప్లకి 70 రూపీస్. ఒకవేళ ఎక్కువ తీసుకుంటే వెయిట్ని బట్టి అయితే షిప్పింగ్ ఉంటుంది. మీరు ఒకటి కానీ రెండు కానీ మూడు కానీ తీసుకుంటే ఒక్కొక్క టాప్ వచ్చి 290 రూపాయలు పడుతుంది. అండ్ షిప్పింగ్ కూడా ఉంటుంది. క్వాలిటీ మటుకి చాలా బాగుంటుంది. 1100కి 4 టాప్స్ అంటే మీకు సింగిల్ టాప్ కాస్ట్ వచ్చేసి కేవలం 275 రూపాయలే పడుతుంది సిస్టర్. 275 రూపాయలు అంటే ఏమొస్తుంది చెప్పండి. మన దగ్గర బ్రాండెడ్లో డబల్ ఎక్సెల్ సైజు టాప్ అనేది మీకు వచ్చేస్తుంది. క్వాలిటీ కూడా మీరు దగ్గర నుంచి చూసుకోండి ఎంత సూపర్గా ఉందో.
చాలా బాగుంది, మిస్ చేసుకోమాకండి. XL XXL వాళ్ళు హ్యాపీగా బుక్ చేసేసుకోండి. cost వచ్చేసి 1100కి 4, షిప్పింగ్ వచ్చి 70 రూపీస్. ఇవన్నీ 1100కి 4 డ్రెస్సెస్ అండి. చాలా బాగుంటాయి, మిస్ చేసుకోమాకండి. ఎక్కువ లేవు. నేను ఆల్రెడీ వీడియో అప్లోడ్ చేశాను, అయిపోయినాయి. చాలామందికి ఇంకా నోటిఫికేషన్ వెళ్ళలేదని మళ్ళీ వీడియో అప్లోడ్ చేస్తున్నాను నేను. ఇప్పుడు ఒక్కొక్క సెట్కి వచ్చి 1 2 అట్లాగే ఉన్నాయి. ఇది చూడండి, ఈ డిజైన్లో అయితే అసలు ఒకటే ఉంది. 1100కి 4. మంచిగా నెక్ దగ్గర కూడా ఎంబ్రాయిడింగ్ వర్క్ అండి అది. చూడండి ఎంత బాగున్నాయో, సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. చాలా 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 బాగున్నాయి, అస్సలు మిస్ చేసుకోమాకండి. XXL size అంటే ఇంత రీజనబుల్లో దొరకటం అనేది చాలా కష్టం అండి. అస్సలు రావట్లేదు కూడా ఇంత రీజనబుల్లో. మేము కూడా వెతికి వెతికి తీసుకొస్తున్నాము. ఎందుకంటే మనకి క్వాలిటీ కావాలి, రీజనబుల్ కాస్ట్లో కావాలి సిస్టర్. అలా ఎక్కడైతే దొరుకుతాయో అక్కడే తీసుకొస్తాం మేము. చాలా సూపర్ ఉందండి ఫ్యాబ్రిక్ వచ్చేసి. చక్కగా XL XXL వాళ్ళు హ్యాపీగా తీసేసుకోండి. ఎల్లో కలర్ అండి, చూడండి ఎంత బాగున్నాయి అసలు. నెక్ ప్యాటర్న్స్ కూడా సింపుల్గా డీసెంట్గా ఉన్నాయి. సూపర్ అంటే సూపర్, చాలా బాగున్నాయండి. ఇవన్నీ 1100కి 4, XXL size. చాలా బాగున్నాయి. డిజైన్స్ కూడా సూపర్ అంటే సూపర్. ఎల్లో కలర్, అన్నీ అంబరిల్లాయేనండి సిస్టర్. సింగిల్ పీసెస్ కూడా ఉన్నాయి, చూపిస్తున్నాను చూడండి. ఇవి కూడా 1100కి 4 పీసెసే. ఇది కాలర్ నెక్ అండి. ఇది అంబరిల్లా XXL. ఇది కూడా అంబరిల్లానేనండి. ఇది కూడా అంబరిల్లా XXL. ఇది కూడా అంబరిల్లా XXL. ఇది కూడా అంబరిల్లా XXL size. ఇది వచ్చేసి నైరా కట్ అండి. నైరా కట్ వచ్చి జస్ట్ 2 పీసెసే ఉన్నాయి XXLలో. ఇది కూడా నైరా కట్టే వస్తుంది XXL. ఇంకా అన్నీ చూపించేసాను సిస్టర్, చూసి హ్యాపీగా బుక్ చేసుకోండి. ఫస్ట్ మెజర్మెంట్లు చూడండి, చూసి మీకు ఓకే అనుకుంటేనే హ్యాపీగా తీసేసుకోండి.